డిఎస్సి రెండు నెలలు వాయిదా, ఇది ఆశ్చర్యం అని పెట్టిండు. మళ్ళీ ఆశ్చర్యార్థక ఆ గుర్తు పెట్టిండి. ఎల్లుండే, రేపు లేదా ఎల్లుండే డిఎస్సి పరీక్ష రెండు రోజుల్లో ఉంది, రెండు రోజుల్లో డిఎస్సి పరీక్ష ఉంది, ఏత్తరా అయ్యారా అని ఆశ్చర్యార్థకంగా పెట్టిండు. మంత్రి పొన్నం ఏ పిఏ భరోసా, నెట్టింట వైరల్ అవుతున్న ఆడియో. అమ్మ పిఏ భరోసా ఇచ్చే కాడికి వచ్చింది, మంత్రులేమో నోర్లు మూసుకునే కాడికి వచ్చింది. పిఏ చెప్తానట, వాయిదా వేస్తారని పిఏ చెప్తానట. మరి పిఏలకే ఎక్కువ తెలిసి ఉంటుంది ఏం జరుగుతుందని. ఓ పక్కన విద్యార్థులు నిరుద్యోగులు తమ ఆందోళనను తీవ్రతరం చేస్తున్నారు, ఇంకో పక్క ప్రభుత్వం నుంచి ఎలాంటి భరోసా రావడం లేదు. మరో రెండు రోజుల్లో డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పిఏ పేరుతో ఉన్న ఓ ఆడియో రికార్డ్ సంచలనంగా మారింది. డిఎస్సి వాయిదా వేస్తుందని ఆ పిఏ మాట్లాడినట్టు ఆ ఆ ఆడియోలో ఉన్నట్టు తెలుస్తుంది. మంత్రి పొన్నం నువ్వేమో చెప్ప చెప్పినావా లేదా మరి పిఏకి చెప్పమని చెప్పినావా? ముఖ్యమంత్రి ఏమో వచ్చి పొన్నం ప్రభాకర్ తోటి బల్మూరి వెంకట్ తోటి మాట్లాడండి అని ముఖ్యమంత్రి గారు తప్పించుకొని ఆయన ఉరికిండు. ఇక నువ్వేమో నీ నోటి నుండి రేవంత్ రెడ్డి ఏం చెప్పాలో చెప్పలే. రేవంత్ రెడ్డి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అక్కంచెల ఆదేశాలు నీకు రావాలి, ఆదేశాలు నీకు రాలే. ఇక నువ్వేం తప్పించుకోవడానికి నీ పిఏకి చెప్పినట్టు, నీ పిఏ ఏమో ఫోన్ ద్వారా మాట్లాడి ఈ ఈ ఆడియో వైరల్ అయ్యేటట్టు చూడుర్రా, ఈ లోపు ఈ నిరుద్యోగులు కూడా శాంతిస్తారే ఏమో, ఓ డ్రామా ఆడదామని ఈ ఆడియో రిలీజ్ చేసినట్టు ఉన్నది మొత్తాన్ని. మరిగా రేపు లేదా ఎల్లుండే డిఎస్సి పరీక్ష ఉన్నది, వాయిదా వేస్తే ఇవాళ వేయాలి. మరి వేస్తారా లేదా గిట్లనే నిరుద్యోగులను మభ్యపెట్టి కాలం గడుపుతారా? ఇక మీరే నిర్ణయించుకోరు.